గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర భోలే నమ శివాయ, నమ శివాయ ఓం.
అరుణాచల శివ. ప్రేక్షకులు ముందుగా గమనించాలి, ఈ వీడియోలో కనపడే దృశ్యాలకు నేను చెప్పబోయే మాటలకు ఎటువంటి పొంతన పోలిక కూడా ఉండదు. ఎందుకంటే ఈ కాశీయాత్రను మీరు ఎన్నోసార్లు చేసి ఉంటారు, కాశీ క్షేత్రాన్ని దర్శించి కూడా ఉంటారు. కానీ ఈ Varanasi మహానగరాన్ని మనోనేత్రంతో ఎలా దర్శించాలి, ఎలా అనుభూతిని పొందాలి, ఎలా ఆ పారవస్యాన్ని తీసుకోవాలి అనే విషయాన్ని నేను ఈ వీడియోలో మీ అందరికీ కూడా వివరిస్తూ వస్తాను. ఇందులో నా యొక్క అనుభవాలను కూడా చేర్చి ఈ మహానగరం యొక్క సౌందర్యాన్ని ఇంకా ప్రకాశవంతంగా చేసే విధంగా నేను ఈ వీడియోని రూపుదిద్దుతున్నాను. సో దయచేసి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడగలుగుతారని నా మనవి.
Varanasi లో అడుగుపెట్టిన తర్వాత మొదటి దర్శనం అన్నమాట కాలభైరవుని దర్శనం. కాలభైరవ దర్శనానికి అయితే వెళ్తున్నాం ప్రజెంట్.
జై మహాదేవ్,
జై మహాదేవ్, శంభో శంకర.
జై శంభో శంకర.
Varanasi మాటలకు అందని, మన మాంసనేత్రాలకు కనపడని ఒక అద్భుతమైన ప్రపంచం. మనకు బయటకు కనపడే దగ్గరగా ఉన్న ఇరుకిరుకు వీధులు, వీధుల నిండా గోవుల యొక్క మలమూత్ర విసర్జనలు, అక్కడే అమ్ముతున్న ఆవు పాలతో చేయబడిన నేతి మిఠాయి షాపులు, వీధుల నిండా పానీపూరి దుకాణాలు, సాధువుల భిక్షాటనలు. ఇంకా గంగా తీరానికి వస్తే మణికర్ణికా ఘాట్లో సగం కాలి గంగా నదిలో వేయబడే కళేబరాలు, పితృదర్పణాలు, ఛాయ్ దుకాణాలు. ఇవి వాస్తవానికి మనకు కళ్ళకు కనపడే Varanasi దృశ్యాలు. నిజానికి Varanasi ఒక అవ్యక్త నగరం. కేవలం సాధకులకు, తపస్సులకు మాత్రమే కనపడగలిగే ఒక అద్భుత ప్రపంచం. సామాన్య మానవుడు నుండి యోగి స్థాయికి వెళ్ళగలిగితేనే దాని సౌందర్యం మీకు అర్థమవుతుంది. సంస్కృతంలో కాశీ అనగా కాంతి విరాజిమ్మునది అని అర్థం, లేదా ప్రకాశవంతమైనది అని అర్థం. నిజానికి మనం కాశీక్షేత్రాన్ని దర్శించినప్పుడు ఆ కాంతిని మనం దర్శించలేము. దాని ప్రకాశం మీకు అర్థం అవ్వాలి అంటే ఆ భూమిపై అడుగుపెట్టి మనోనేత్రంతో దానిని దర్శించగలగాలి. ఆ కాంతిని మనం చూడగలగాలి. అప్పుడు మాత్రమే ఆ అనుభూతిని, ఆ పారవస్యాన్ని మనం తీసుకోగలుగుతాము. మన కళ్ళకు మన దేశంలో ఉన్న భూభాగంలో కాశీ కూడా కలిసిపోయినట్టుగా ఉన్న ఈ ప్రత్యేకమైన భూమికి మాత్రమే కొన్ని విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడ కాకులు, గ్రద్దలు తిరగవు. అలాగే ఎద్దులు, ఆవులు ఎవరికి కూడా ఇక్కడ హానిని తలపెట్టవు. అలాగే ఎవరిని కూడా పొడవవు. అలాగే శవాలు ఇక్కడ కంపు కొట్టవు. ఎంత మంచి సుగంధ పుష్పాలు మీరు కాశీ బయట నగరం నుండి తీసుకువచ్చినా సరిగ్గా కాశీ మహానగరంలోకి ప్రవేశించగానే వాటి సువాసనను అవి కోల్పోతాయి. గంగా నదిలో ఎన్నో శవాలను భస్మాన్ని కలిపినా, ఎన్ని ఎముకలు వేసినా ఆ ఎముకలు కనపడవు. గంగాజలం కలుషితం కాదు. ఈ మహానగరానికి ప్రవేశిస్తే అంటూ ఉండదు. చనిపోయే ప్రతి జీవి కూడా కుడి చెవి పైకి పెట్టి ఒక తన్మయత్వ పారవస్యంలో ఆనందంగా దేహం విడవడం ఇప్పటికీ మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే ఇక్కడ బల్లులు అరవవు. విశ్వనాథుని అభిషేకం చేసిన ప్రతి చేతి రేఖలు కూడా మారిపోతాయి. నిజానికి ఇది శివుని అభీష్టం చేత నిర్మించబడిన నగరం. మహాప్రళయాలు సంభవించినా కూడా ఈ పురము నా చేత కాపాడబడుతుంది అని సాక్షాత్తు త్రినేత్రుడు శపథం చేసిన నగరం ఇది Varanasi నగరం. ఇది కాశీ మహానగరం.
హిమాలయాల నుండి శరవేగంగా దక్షిణ వాహినిగా ప్రవహించే గంగా ఈ క్షేత్రము దగ్గరకు రాగానే తన స్వామిని చేరుకోవాలి అని తన మలుపును తిప్పుకొని వరుణ అనే నదితో సంగమించి అక్కడ నుండి ప్రవహించి అసి అనే నదితో సంగమించి కాశీ మహానగరానికి ఉత్తర వాహినిగా మరలా తిరిగి తన మలుపును తిప్పుకొని దక్షిణ వాహినిగా ప్రవహించి వెళ్ళిపోతూ ఉంది. నిజానికి ఈ రెండు ఉపనదుల సంగమ ప్రదేశమే Varanasi. ఈ వరుణాసుల సంగమ ప్రదేశాన్నే మనకు పురాణాల్లో కాశీగా అభివర్ణించారు. ఈ సంగమ ప్రదేశంలో గంగా నదికి దాదాపుగా డెబ్బై రెండుకు ఘాట్లకు పైగా ఉన్నాయి. ఒక్కొక్క ఘాటిది ఒక్కొక్క ప్రత్యేకత. ఒక్కొక్క ఘాట్లో ఒక్కొక్క మహనీయుడు తపస్సు చేసి ఒక్కొక్క ఘాటుకి గొప్ప పేరుని తీసుకొచ్చినట్లు మనకు కాశీ క్షేత్రఖండం వివరిస్తూ ఉంటుంది. సూర్య పదవి కోసం పన్నెండు మంది ఆదిత్యులు ద్వాదశ ఆదిత్యులుగా ఇక్కడ తపస్సు చేశారని స్థల పురాణం. పన్నెండు మంది సూర్యులు ఇక్కడ తపస్సు చేసి వారి పదవిని పొందారు అంటే ఈ మహానగరము ఎంత పురాతనమైనదో మీ ఊహలకే వదిలేస్తున్నాను. విశ్వానికే నాథుడైన విశ్వనాథుడు ఇక్కడ ఉండి విశ్వానికి కావలసినవన్నీ కూడా ఇక్కడ నుండే ఇస్తారు అన్నది స్థల పురాణం. దీని గురించి కాశీఖండంలో విశ్వంలో ఉన్న అన్ని క్షేత్రాలకు అన్ని ఆలయాలకు కూడా శక్తిని ప్రసారం చేసే కేంద్ర బిందువుగా కాశీని అభివర్ణించారు. ఇప్పటికీ సర్వదేవతలు సరిగ్గా పన్నెండు గంటలకు మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తారన్నది కాశీ ప్రమాణం. ఈ క్షేత్రంలో సర్వ ప్రమదగణాలు వారి వారి యొక్క కర్తవ్యాలను నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ భైరవుడు శివాజ్ఞ లేని వారిని కాశీ మహానగరంలోకి అడుగు పెట్టనీయకుండా క్షేత్ర మహానగర పాలనను చూస్తూ ఉంటారు. అలాగే రెండవ క్షేత్రపాలకుడైన దండపాణి శ్మశానాలలో ఉండి అందరి జీవుల్ని పట్టుకొని వారి యొక్క కర్మలను తన చేతితో ఉన్న బెత్తంతో తీసివేసి పరమశివుని వద్దకు తారక మంత్ర ఉపదేశం కోసం తీసుకువెళ్ళడం ఆయన యొక్క కర్తవ్యం. ఈ దండపాణి గురించి కాశీఖండంలో ఈ విధంగా వర్ణించారు. భరించునాతడు పాణిపల్లవమున వెండి కట్టులతోటి దండమృష్టి వసయించునాతడు Varanasi ప్రాకార గోపుర ప్రాంతభూమి ధరించునాతడు తప్తారకోటి ప్రాటాల పారిజటలు సవరించునాతడు సతతంబు రుద్రాక్ష భూష విభూతి త్రిపుండ్రకములు సౌమ్యుడై వహించు సజ్జనులకు పాపహృతులకు వికృత రూపంబుదాల్చు పింగళాక్షుడు భీకర గంభీరమూర్తి చండికాపతి ప్రథముండు దండపాణి అని మనకు కాశీఖండంలో వర్ణిస్తారు.
అలాగే ఐదు క్రోసుల నగరంగా కాశీఖండంలో అభివర్ణించినటువంటి ఈ Varanasi పురము గురించి కాశీక్షేత్ర సంకల్పంలో చాలా గొప్పగా వర్ణిస్తారు. కాశీ క్షేత్రే మహాశ్మశానే గౌరీముఖే త్రికంటక విరాజితే ఏకదేశే అవిముక్త వరుణ అసిక్షేత్రే ఆనందవనే భాగీరథ్యాం పశ్చిమతీరే ఉత్తనవాహిన్యాం బ్రహ్మనాలే మహామణికర్ణికా క్షేత్రే అంటూ చాలా గొప్పగా సంకల్పంలో కూడా అభివర్ణిస్తారు ఈ మహాక్షేత్రం గురించి. ఇక పార్వతీ అమ్మవారు ఇక్కడ kashi visalakshi అయి అన్నపూర్ణగా విశాలమైన నేత్రాలతో యావత్ జగత్తు ఆకలి తీర్చుటకై అన్నపూర్ణగా అవతారం తీసుకొని సూర్యచంద్రులను తన స్తనాలుగా మార్చి యావత్ భువనమండలాలకు అన్నపూర్ణి అయి వెలసిన వైన్యం ఈ కాశీ మహానగరానికే చెల్లుతుంది. ఈ కాశీ మహానగరంలో సరిగ్గా పన్నెండు గంటలు అయ్యేసరికి శ్రీ విశాలాక్షి అమ్మవారు బంగారు త్రెడ్డునందు అమృత పాయసాన్ని పట్టుకొని తన బిడ్డలు ఎవ్వరూ కూడా ఆకలితో ఉండకూడదు అని అమ్మవారు కాశీనగరం మొత్తం తిరిగి తిరిగి తడిమి తడిమి తన బిడ్డలకు ఈ ప్రసాదాన్ని అందించే ఆవిడ యొక్క కారుణ్యానికి మనం దాసులం. ఆవిడ యొక్క కారుణ్యాన్ని మనం వర్ణించలేము కూడా. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమో నమః. ఈ వైనాన్నే మనకు కాశీఖండంలో శ్రీ విశాలాక్షి బంగారు త్రెడ్డునందు అమృత పాయసమునసంగు అభ్యాతగులకు మధ్యాహ్న కాలమందు అని వర్ణించారు. ఇక గంగామ్మ తల్లి విషయానికి వస్తే అమ్మా అని పిలిచిన నన్ను పొమ్మా అను ముక్తినిచ్చుటువట గంగా రమ్యతరంగా అంటూ కాశీఖండంలో మాటలకు వర్ణించరాని రీతిలో అమ్మవారి గురించి వర్ణించారు. అలాగే ఆదిశంకరాచార్యులు భజగోవిందంలో కించిత గీత భగవద్గీత గంగాజలలవ కణికాపీత అంటూ గంగామ్మ తల్లి గురించి తెలుసుకొని ఒక్క కణిక మన నాలుగు పైన వేసుకున్నా కూడా మన జన్మలు ధన్యమని సాక్షాత్తు నడయాడిన శంకరావతారమైనటువంటి శంకరాచార్య స్వామియే మనకి వర్ణించారు. అంటే మనకు గంగామ్మ తల్లి ఎంత పతిత పావనియో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓం గంగాయే నమః. ఇక కాశీలో వెలసినటువంటి ఆలయాలు ఉపాలయాల గురించి చెప్పుకుంటూ పోతే కొన్ని రోజులైనా చాలవు. వాటి వహి మహిమలను మనం వింటూ పోతే కొన్ని సంవత్సరాలైనా చాలదు. అంతటి గొప్ప మహానగరము ఈ కాశీ మహానగరము. ఇందులో వారాహి అమ్మవారి దర్శనం, గవ్వలమ్మవారి దర్శనం, తులసీదాస్ ఘాట్, మానస్ సరోవర్ ఘాట్, అలాగే manikarnika ghat, దశాశ్వమేధ ఘాట్, ఈ ఘాట్ల గురించి ఒక్కొక్క పురాణాల్లో ఒక్కొక్క రీతిలో వీటి గురించి వర్ణించారు. అలాగే చంపన్న వినాయకులు, యాభై ఆరు మంది వినాయకులు ఈ కాశీ మహానగరంలోనే మనకి దర్శనమిస్తారు. అలాగే ద్వాదశ ఆదిత్యులు, అలాగే లోలార్క కుండం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాశీ మహానగరంలో మీరు చూడాలే కానీ సంవత్సరాల తరబడి కూడా చూడడానికి ఆలయాలు ఉన్నాయంటే మీకు అతిశయోక్తి కాదు. ఇలాంటి మహాక్షేత్రం గురించి నేను ఏమని వర్ణించగలను, ఏమని అభివర్ణించగలను? కాబట్టి నేను ఈ మహానగరాన్ని ఇప్పటి వరకు ఏ విధంగా ఏమి చూడాలో ఈ దీని యొక్క ప్రత్యేకతలు తెలుసుకున్న మీరు ఈ క్షేత్రాన్ని మానసిక దర్శనము మనోనేత్రంతో ఏ విధంగా దర్శనం చేయాలో నా యొక్క అనుభవాలను కలిపి ఈ వీడియోలో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇక్కడ నుండి కొంచెం శ్రద్ధగా వినండి. ఆధ్యాత్మిక పురోగతి సాధించాలి అని సంకల్పించిన ప్రతి జీవుని యొక్క చివరి మజిలీ కాశీయే అవుతుంది. నా జీవితంలోనూ ఇదే జరిగింది. నా జీవితంపై తీవ్రస్థాయి వైరాగ్యం కలిగి కాశీ బాట పట్టాను. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వైరాగ్య నిస్పృహలు రావడం సహజంగా సంభవిస్తుంది. కానీ నా జీవితంలో అందుకు భిన్నంగా ఆనందంగా క్షేత్రస్థాయిలో ఆనందంగా ఉన్నప్పుడు పూర్తి స్థాయి వైరాగ్యం నన్ను ఎలా ఆవహించింది అన్న ప్రశ్న నా మదిలో ఇప్పటికీ తలుస్తూనే ఉంటుంది. ఇందుకు సమాధానంగా భగవాన్ రమణులు చెప్పినట్లు, జరిగేది జరగక మానదు, జరగనిది ఎప్పటికీ జరగదు. దాని సమయ సందర్భాన్ని బట్టి నీ ప్రమేయం లేకుండా మార్పు సంభవిస్తుంది. ఇందులో నీ ప్రమేయం కించిత్ కూడా ఉండాల్సిన అవసరం లేదు అనే ఆ మాటలు నా ప్రశ్నలకు సమాధానంగా ఎంచుకున్నాను. ఇలా కాశీ చేరి సిటీ లైఫ్లోకి అలవాటు పడిన నేను కాశీలో కూడా కొన్ని రోజులు లగ్జరీగా రూమ్ తీసుకొని విలాసవంతమైన యాత్ర చేసి రావాలి అని ట్రైన్లో ఉన్నంతసేపు కూడా అనుకున్నాను. సరిగ్గా ఎప్పుడైతే కాశీ మహానగరంలో అడుగు పెట్టానో, అడుగుపెట్టి గంగా నదిలో స్నానం చేశానో, నా మదిలో అనిర్వచనీయమైన ఆనందం, అది మాటలకు అందరానిది, నేను వర్ణించలేనిది. అప్పటికే ఒక సంకల్పం కలిగింది నాకు. కాశీలో ఉన్నన్ని రోజులు కూడా ఒక సన్యాసిలా, ఒక సాధకునిగా మనం తెచ్చుకున్న బట్టలు కానీ, మనం తెచ్చుకున్న డబ్బులు కానీ ఎక్కడా ఉపయోగించకూడదు అన్న సంకల్పం దృఢంగా కలిగింది. ఫస్ట్ రోజు మాత్రం చాలా విలాసంగా చూడాల్సినవి చూసి, తినాల్సినవి తిని, రెండవ రోజు నుండి మొదలు పెడదామని సంకల్పం చేశాను.
రెండవ రోజు మొదలయ్యింది. సరిగ్గా పది గంటలు కాగానే ఆకలి మొదలయ్యింది. బయటకు వచ్చి తినదామంటే డబ్బులు ఖర్చు పెట్టకూడదు అని ఒక షరతు. ఏం చేయాలో అర్థం కాక మణికర్ణికా ఘాట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను. సరిగ్గా పన్నెండు గంటలకు మణికర్ణికా ఘాట్లో స్నానం చేసి విభూది త్రిపుండ్రకములు ధరించి అక్కడే ఉన్న రత్నేశ్వర మహాదేవ ఆలయంలో కూర్చొని ఉన్నాను. ఇంతలో కొంతమంది అక్కడ ఉన్నటువంటి సాధకులు అన్నపూర్ణ సత్రానికి తినడానికి వెళుతున్నామని మాట్లాడుకుంటూ ఉన్నారు. నాకు కూడా అన్నపూర్ణ సత్రం గుర్తుకు వచ్చింది. అమ్మవారు ఇక్కడ ఉండగా నాకు భయమేలా అని ఒక తెలియని ఆనందం, ఒక తెలియని ధీమా నాలో మొదలయ్యింది. నెక్స్ట్ వీడియో, ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దదవుతుంది. నెక్స్ట్ వీడియోలో నా అనుభవాల్ని షేర్ చేస్తూ వస్తాను. నా జీవితంలో పెను మార్పులకు కారణమైనటువంటి విషయాలన్నీ కూడా సెకండ్ వీడియోలోనే జరగబోతున్నాయి. ఖచ్చితంగా వీక్షించండి. ఓం అరుణాచల శివ.
ఎస్, ప్రజెంట్ అయితే మనం మణికర్ణికా ఘాట్లో ఉన్నాం అనమాట. రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ ఇది. చాలా రోజుల తర్వాత కాశీ వచ్చాను. ఇది లాస్ట్ టైము నేను వచ్చిన తర్వాత వచ్చినప్పుడు పడుకునే ప్రదేశాలు అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. లైక్ ఇక్కడే పడుకునే వాళ్ళం దాదాపుగా ఒక వన్ మంత్ వరకు ఈ కాశీ ఘాట్ల మీదే పడుకున్నాను అనమాట, ఒక సన్యాస దీక్ష తీసుకుంటూ. ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటామంటే చాలా మధుర జ్ఞాపకాలు. ఆ రత్నేశ్వర మహాదేవ్
నమస్తే పార్వతీ పతే, హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర, ఆ రత్నేశ్వర మహాదేవ్ టెంపుల్ యొక్క పూజారి కూడా మనకి క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. ఆ ఆయన పేరు ఏదో చారీ ఉంది. లాస్ట్ టైం మీరు మన వీడియోలో కూడా చూసుంటారు, మేమంతా కలిసి అభిషేకాలు చేయడం అంత రత్నేశ్వర మహాదేవ్ మందిర్లో మణికర్ణికా ఘాట్ పక్కన అన్నమాట. మనసు అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడే పడుకునే వాళ్ళం నేను. ఇక్కడ నుండి మళ్ళీ కేదార్నాథ్ వెళ్ళడం, రిషికేష్, ఆ యాత్ర అంతా మా మన ఛానల్లో చూసుంటారు మీరు. So finally we are there in Varanasi, spiritual kingdom of Shiva's place. జై బంబోలే, హర హర మహాదేవ.
శంభో శంకర.
ప్రజెంట్ అయితే మనం మణికర్ణికా ఘాట్లో ఉన్నాం అనమాట. మణికర్ణికా ఘాట్లో మీకు తెలిసిందే దీపక్ దీపక్ స్వామి ఇక్కడ పూజారి అనమాట. ఇక్కడ రోజు కూడా మనకి పూజలు చేస్తుంటారు. లాస్ట్ టైం మన వీడియోస్ లో కూడా చూసుంటారు. ఆయన కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయన పేరు దీపక్ శాస్త్రి మణికంఠ మణికర్ణిక అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట ఆయనది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా కూడా కాశీలో ఒక రుద్రాభిషేకం కానీ చేసుకోవాలనుకుంటే స్వామిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా బాగా పూజ చేస్తారు. ఈ పక్కన మీకు మణికర్ణిక ఘాట్లో ఇంకొక ఆలయం కూడా ఉందన్నమాట. వీళ్ళ బ్రదరే అక్కడ పూజారి. ఇద్దరు కూడా పూజారులే. ఈయన ఈ టెంపుల్ చూసుకుంటారు, ఆయన ఆ టెంపుల్ చూసుకుంటారు. మీకు పితృకర్మలు, శ్రాద్ధాలు ఇలాంటి ఏ ఏ ఏది చేయాలన్నా కూడా ఈయన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు డిస్ప్లేలో నేను నా నంబర్ ఇస్తాను.
మీకు తెలిసిన దీపక్ శాస్త్రి గారు లాస్ట్ టైం మేమంతా కలిసి ఈ విధంగానే ఈ టెంపుల్ అంతా క్లీన్ చేసుకుంటూ పూజలు చేసుకునే వాళ్ళము. సో మా రిక్వెస్ట్ ఏంటంటే దే దీపక్ శాస్త్రి గారిని మీరు ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా కలవండి. చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ కాశీ గురించి మీకు ఇస్తారు. పూజల్లో అంటే మిగతా ఎలా చేసినా కూడా పూజల్లో మాత్రం చాలా గొప్పగా చేస్తారన్నమాట. చాలా తక్కువ ఖర్చులో అసలు మీరు కొంతమంది అయితే అసలు తీసుకోడు కూడా, అంత జెన్యున్ పర్సనాలిటీ అయినా వచ్చి మీరు పూజలు చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఇక్కడ జరిగే అప్డేట్స్ ఏంటంటే ఈ టెంపుల్ మనకి ఆ సంవత్సరంలో త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఏనా ఆ మూడు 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 నెలలు మాత్రమే ఓపెన్లో ఉంటుంది అన్నమాట. తర్వాత ఇది గంగలో మునిగిపోయి ఉంటుంది ఈ టెంపుల్, మణికర్ణిక టెంపుల్ వరకు. ఈ మూడు నెలలు కూడా రోజు స్వామివారికి ఆ, ఈ విధంగా అభిషేకాలు, పూజలు, నిత్యాలంకారం చేస్తూ ఉంటారు. మీరు కాశీలో అప్డేట్స్ కావాలంటే మాత్రం ఆ, మన స్వామివారి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర్.